ఉద్యమానికి పోసిన పోరాట యోధుడు స్వర్గీయ డాక్టర్ మల్లికార్జున అని అన్నారు మహబూబ్ నగర్ ఎమ్మెల్యే శ్రీ ఎన్ఎం శ్రీనివాసరెడ్డి ఈ రోజు మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని పద్మవతి కాలనీలో స్వర్గీయ డాక్టర్ మల్లికార్జున్ వర్ధంతి సందర్భంగా మల్లికార్జున్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు అనంతరం ఎమ్మెల్యే శ్రీ ఎన్ఎం శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ నేటి తెలంగాణ రాష్ట్ర సహకారానికి నాడు మర్రి చెన్నారెడ్డి వెంకటస్వామితో కలిసి వేసిన బీజం పడిందని ఆయన గుర్తు చేశారు నాడు కాంగ్రెస్ పార్టీలో ఉన్న తెర వెనుక ఉండి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం తాను చేసిన కృషి అమోఘమని ఆయన అన్నారు నాడు విద్యార్థి విభాగంలో తెలంగాణ ఉద్యమానికి నాయకత్వం వహించారని ఆయన గుర్తు చేశారు కుల మతాలకు అతీతంగా ప్రాంతం వర్గం జాతి చూడకుండా అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేసిన మహానేత అని ఆయన చెప్పారు నాడు స్వర్గీయ డాక్టర్ మల్లికార్జున్ చేసిన కృషి వల్లనే మహబూబ్ నగర్ రైల్వే అభివృద్ధికి బాటలు వేసిందని ఇంకా సౌత్ ఇండియన్ రైల్వేలో ప్రత్యేక గుర్తింపు ఉంది అంటే అది కేవలం మన మల్లికార్జున్ వల్లనే అని ఆయన చెప్పారు ఇలాంటి నాయకులు సమాజానికి సేవ చేసేందుకు మాత్రమే పొడతారని ఆయన చెప్పారు రాష్ట్ర రాజధానిలో మల్లికార్జున విగ్రహాన్ని ఏర్పాటు చేసేందుకు కృషి చేస్తానని ఆయన హామీ ఇచ్చారు ఈ కార్యక్రమంలో రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి శ్రీ వినోద్ కుమార్ కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు శ్రీ లక్ష్మణ్ యాదవ్ శ్రీమతి భాగ్యలక్ష్మి మల్లికార్జున్ శ్రీ మను మల్లికార్జున్ శ్రీ తాహేర్ మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు అన్ని అందరూ ఆ పెద్దలకు ధన్యవాదాలు ఇక్కడ వచ్చిన దానికి గారు చిన్నప్పటి నుంచి అంటే స్టూడెంట్ లైఫ్ నుంచి దేశం కోసం రాష్ట్ర కోసం పనిచేసింది అందరికీ తెలిసే ముప్పైల కన్నా ఎక్కువ ఆయన సేవలు చేస్తున్నారు త్యాగాలు చేస్తున్నారు మరి ఆయన ఈ తెలంగాణ రాష్ట్రం అయిన తర్వాత అప్పుడే ఆయన విగ్రహం హైదరాబాద్లో కానీ సిటీలో క్యాపిటల్ సిటీలో ఆయన విగ్రహం అని చేసేది ఉండేది బట్ అది ల్యాబ్స్ అయిపోయింది పర్వాలేదు ఇప్పుడు మన గవర్నమెంటే వచ్చి వచ్చిన తర్వాత కూడా దీన్ని ప్రయారిటీగా ఆయన విగ్రహాన్ని హైదరాబాద్లో మంచి జాగాలో స్థాపించాలని నేను మా నెంగళూరు వినంతి చేస్తున్నాను గవర్నమెంట్కి ఇది రిక్వెస్ట్ ఇది తప్పక చేయాలని మా కుటుంబాలు మరి అందరూ చేసే చేసేవాళ్ళు అందరికీ కూడా ఇది వినంతి చేస్తున్నాను దీన్ని గవర్నమెంట్ పెట్టి సీఎం గారికి మేము లెటర్ ఇస్తున్నాము దీని గురించి ఈ పైన పని చేయాలని అండ్ హోప్ఫులీ ఈ రిక్వెస్ట్ వాళ్ళు ఆలోచించి చేస్తారు అని నా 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 అభిప్రాయము మీరు అందరూ దీన్ని సహకరించాలి నేను దీన్ని విషయాన్ని ముందుకు తీసుకుపోవాలి పోవాలి అని కూడా మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను సో ఇది తప్పగా అయ్యాకొని అని నా నా అభిప్రాయం అందరికీ ధన్యవాదాలు థ్యాంక్స్ అండి స్వాగతం తెలంగాణ రాష్ట్రం కోసం మెరికార్ గారు చేసిన పోరాటం గురించి మనం అంతేకాక మహబూబ్ మహబూబ్ నగర్ జిల్లా ఇంకా దేశాభివృద్ధి కోసం ఆయన చేసిన పని గురించి కూడా మనం అది బాగా తెలుసు కానీ ఆయన ఒక మహానాయకుడు మాత్రమే కాదు ఒక లీడర్ కాకముందు ఆయన ఒక ప్రిన్సిపల్ వ్యక్తి ఆ రోజు ఒక ఉద్యమ ఆకాంక్షను మనసులో ఉన్న ఆకాంక్షను ఉద్యమ రూపంలో తీసుకురావడానికి డాక్టర్ చెన్నారెడ్డి గారు మల్లికార్జున్ గారు వెంకటస్వామి గారు ఇంకా అనేక మంది పెద్దలు ఆ రోజు నాటిన తెలంగాణ ఈ ఈరోజు రాష్ట్ర ఏర్పాటు సహకారమే మన అందరం కూడా స్వేచ్ఛావాయుల్ పెంచుకుంటున్నాం అందులో ప్రధానమైన విద్యార్థి విభాగాన్ని ముందుడు నడిపించి యావత్ విద్యార్థి లోకానికి నాయకుడై ఉద్యమాన్ని నడిపించి ఇక్కడ ఈ ప్రాంతానికి ఎంపీగా ఎన్నో సేవలు అందించిన పెద్దలు డాక్టర్ మల్లికార్జున్ గారు నిర్వహణ వర్ధంతి కార్యక్రమంలో పాల్గొంటున్న వారి సతీమణి పెద్దలు భాగ్యలక్ష్మి గారు అలాగే వారి అబ్బాయి మను మల్లికార్జున్ గారు పెద్దలు సీనియర్ ఎన్నోసార్లు శాసనసభ లో నగర్ వాణిని కనిపించిన పెద్దలు గురునాథ్ రెడ్డి గారు అలాగే ఈ కార్యక్రమంలో చంద్రశేఖర్ గారు చంద్రకుమార్ గారు కేవిఎన్ రెడ్డి గారు వసంత గారు వినోద్ కుమార్ గారు అనిత గారు మెనర్ గారు ప్రదీప్ గారు ఇంకా ఈ కార్యక్రమానికి చేసిన ప్రతి ఒక్కరికి పేరు నమస్కారం ప్రెస్ నమస్కారం తెలంగాణ వచ్చిన సందర్భంగా అలాగే తెలంగాణ ఆకాంక్షలు పూర్తయిన డిసెంబర్ మూడు రోజు మళ్ళీ కొత్త ఆశలతోటి స్వేచ్ఛ వాయువులకు వస్తున్న తెలంగాణ వచ్చిన తొలినాళ్ళనే డాక్టర్ మల్లికార్జున గారి వర్ధన తీర్మానం జరుపుకోవడం ఎంతైనా ఒక చిరస్మరణీయమైన ఘట్టం వారు ఇంకొంతకాలం బ్రతికుంటే దశ తెలంగాణ పోరాటం ఉద్ధృతంగా సాగేరు తీరును చూసేవారు కానీ వారు ఆ రోజు తెలంగాణ కాంగ్రెస్లో తెర వెనుక ఉండి మళ్ళీ ఒకసారి ప్రజల్లోకి ఉద్యమాన్ని తీసుకెళ్లిన చరిత్ర ఉద్యమకారులుగా మా అందరికీ తెలుసు వాళ్ళు పెట్టిన విత్తనమే తర్వాత టిఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారు రావడము తెలంగాణ వ్యాప్తంగా తెలంగాణ వాదులేకంగా కావడము ఒక మహోద్ర ఉద్యమ రూపం దాల్చడము డిసెంబర్ తొమ్మిది రెండు వేల తొమ్మిదిలో సోనియా గాంధీ గారి చొరవ ప్రకటన రావడము ఇవన్నీ కూడా చరిత్ర ఆ చరిత్రలో మదటి అక్షరం రాసిన కొద్ది మందిలో మన పెద్దలు డాక్టర్ మల్లికార్జున్ గారు వాళ్ళు ఉన్న విషయం అందరం మరొకసారి గుర్తు తెచ్చుకోవాలి వారు ఉద్యమకారుడిగా కాదు ఈ ప్రాంతంలో ఎంపీగా ఎన్నికై అందరినీ కూడా తన వాళ్ళుగా చూసాడు మల్లికార్జున్ గారి కులం ఏది అంటే చాలామందికి ఇప్పటిదాకా తెలియదు అటువంటి ఒక ఆదర్శమైన రాజకీయం మల్లికార్జున్ గారు చేసి ఈరోజు కొంతమంది నాయకులను చూస్తూ ఉన్నాం పేరు ముందు నా దీది నా దీది మీరు ఫలానా కాబట్టి నాతో ఉండాలి అని చెప్పి రాజకీయాన్ని కలుషితం చేసిన ఎంతో మంది వ్యక్తులు వాళ్ళందరూ కూడా ఈరోజు మల్లికార్జున్ గారిని చూసి నేర్చుకోవాలి సమాజం ఒక దేవాలయం అందులో ఉన్న ప్రతి ఒక్కరు కూడా మనం సేవ చేయాల్సి వస్తుంది అనే ఒక భావన ఈ నగర్ ప్రాంతంలో అంకురార్పణ చేయడంలో మల్లికార్జున్ గారు వారు వారి ఆదర్శాలను స్ఫూర్తిగా తీసుకొని రాబోయే రోజుల్లో రాజకీయ నాయకులు ఇప్పటి తరం వాళ్ళు ఈ కులాల ప్రస్తావన మతాల ప్రస్తావన పక్కన పెట్టి సమాజానికి మనం ఏం చేయాలి మన బాధ్యత ఏంది అనేది మరొకసారి ఆత్మావలోకం చేయాల్సిన పరిస్థితి ఈ రోజు ఇప్పుడు మహబూబ్ నగర్ పట్టణానికి ఉంది జిల్లాకు ఉంది వారు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఏ రోజు కూడా డప్పు కొట్టుకోలే ఎంత పెద్ద పెద్ద కార్యక్రమాలు చేసిండు ఈరోజు సౌత్ సెంట్రల్ జోన్లో రైల్వే జోన్లో మహబూబ్ నగర్కు ఒక విశిష్టమైన ప్రాధాన్యత ఉంది గద్వాలకు ఉంది అంటే ఆ రోజు వారు ఏర్పాటు చేసినా లేదా మొదలుపెట్టిన కార్యక్రమాలు ఈ బీటర్ బ్రేజ్ బాడ్ గేజ్ చేయడము డబ్లింగ్ పనులు చేయడము మన స్టేషన్లు కొత్త స్టేషన్లు తీసుకురావడము ఇవన్నీ కూడా వారి హాయంలోనే వారు రైల్వే మంత్రిగా ఉన్నప్పుడే శాంక్షన్ అయింది అంతేకాదు ఈ ప్రాంతంలో ఎంతో మంది చిన్న చిన్న వాళ్ళను రైల్వే కాంట్రాక్టర్లుగా ప్రోత్సహించి వాళ్ళు ఆర్థికంగా నిలదొక్కుని మళ్ళీ ఈ ప్రాంతానికి సేవ చేసినట్టుగా చేసి వాళ్ళని ఆశీర్వదించిన చరిత్ర మల్లికార్జున గారి ఏ రోజు కూడా వారు కులం మతం చూడలే నిజాయితీ నిబద్ధత కలిగిన వాళ్ళందరినీ కూడా ఎవరైనా సరే రాజకీయంగా కానీ ఆర్థికంగా కానీ వ్యాపార పరంగా కానీ ఎంకరేజ్ చేసి ఆదర్శప్రాయంగా నిలిచిన చరిత్ర మన మల్లికార్జున గారిది కాబట్టి ఈరోజు ఇరవై ఒక్క సంవత్సరాలైనా చనిపోయిన ఇంత ఆప్యాయతోటి ప్రేమతోటి ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నానంటే మహబూబ్ నగర్ జిల్లా మొత్తంలో కూడా ముఖ్యంగా మహబూబ్నగర్ పట్టణంలో కూడా వారు ప్రజల మనసుల్లో స్థానం సంపాదించుకున్నారు ప్రజల మనసుల్లో జులుం చేసి సంపాదించలే కేవలం ప్రేమతోటి కేవలం ఆప్యాయతతోటి వాళ్ళకు కావలసిన అవసరాలు చూసుకొని ఒక నిజమైన ప్రజానాయకుడుగా నిలిచిండు ఎదిగిండు కాబట్టి ఈ రోజు అశేషమైన జనవాహిని ఆయన గుండెల్లో పెట్టుకొని చూసుకుంటా కాబట్టి కాబట్టే నగర్ జిల్లాలో ఎంతో మంది పెద్ద పెద్ద రాజకీయ నాయకులు వచ్చింది ఒక మహేంద్రనాథ్ గారు ఒక మల్లికార్జున్ గారు ఒక జయపాల్ రెడ్డి గారు ఇలా చాలా మంది ఒక ఆదర్శవంతమైన రాజకీయాన్ని గడిపిండు వారికి తోచలైనంత అభివృద్ధి చేసిండ్రు రాష్ట్ర రాజకీయాల్లో దేశ రాజకీయాల్లో కూడా చురుకైన పాత్ర పోషించారు మళ్ళీ అటువంటి ఆదర్శాలతోటి మళ్ళీ ఇప్పుడు వస్తున్న కొత్త తరం రాజకీయ నాయకులు వారిని ఆదర్శంగా తీసుకొని నిజమైన ప్రజాసేవ అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ ప్రాంతంలో ఇంకా అభివృద్ధి చేయాల్సిన పనులు ఎన్నో ఉన్నాయి వాటి అన్నిటికీ వారు స్ఫూర్తిగా నిలుస్తారని భావిస్తూ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ఆర్గనైజర్స్కి మిత్రులకు డాక్టర్ మల్లికార్జున్ గారి అభిమానులకు అందరికీ కూడా మరొకసారి చేతులైతే నమస్కారం చేస్తూ ఈరోజు హైదరాబాద్లో మల్లికార్జున్ గారి విగ్రహంతో పాటు ఖచ్చితంగా ఉండాలి ఆ రోజు తొలిదశ తెలంగాణ ఉద్యమంలో పాటు పడిన అందరినీ కూడా నైన్టీన్ సిక్స్టీ నైన్ ఉద్యమకారుల ప్రాంగణాన్ని ఏర్పాటు చేసి ఆ రోజు ఉద్యమానికి తొలి బీజం వేసిన అందరినీ కూడా వారి విగ్రహాలను అక్కడ పెట్టి వారి వర్ధంతిని వారి పుట్టినరోజును అక్కడ ఘనంగా జరుపుకోవాలని చెప్పి మేము మన ముఖ్యమంత్రి గారికి కూడా ఖచ్చితంగా సూచిస్తా అందులో భాగంగా మన పెద్దలు డాక్టర్ మల్లికార్జున గారి విగ్రహాన్ని కూడా అందులో పెడితే వాడు ఒక్కటి కాదు ఆ రోజు ఒక్కొక్కరిగా చేయలే వాళ్ళొక సమూహ శక్తిగా ఒక కంబైండ్ ఎఫర్ట్ ఆ రోజు పెట్టి అన్ని జిల్లాల్లో ఒక్కొక్క జిల్లాలో ఉద్యమాన్ని ఒక్కొక్కరు ముందుకు తీసుకుపోయిండ్రు కాబట్టి వాళ్ళ చరిత్రని వాళ్ళ త్యాగాన్ని వాళ్ళ సమయ స్ఫూర్తిని ఆ రోజు వాళ్ళ పోరాట పటిమను భావి తరాలకు అందించాలి ఈరోజు కేవలం ఒక కుటుంబమే తెలంగాణ తెచ్చింది అని చెప్పి మన్నటిదాకా ప్రచారం చేసుకున్నారు ఇప్పుడు ఆ ప్రచారం జరగదు ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ వచ్చింది కాబట్టి కానీ భవిష్యత్ తరాలలో కూడా అటువంటి ప్రచారం లేకుండా తెలంగాణ ఉద్యమానికి బీజం ఎప్పుడు పట్టది దాన్ని కొనసాగించిన నాయకులు ఎవరు తర్వాత బలిదేశ ఉద్యమంలో ఆశువులు పాసి ఆత్మత్యాగం చేసుకుని ఆ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోయిన ఎవరు వీళ్ళందరి కూడా సమగ్రంగా చరిత్ర పుటల్లోకి ఎక్కాలే అవి పాఠ్యాంశాలుగా మన తెలంగాణ పిల్లలు చదువుకుంటే తప్ప భావి తరాలకు అది అందింపబడదు కాబట్టి నిజమైన ఉద్యమకారులను చరిత్రకారులుగా మిగిల్చే ప్రక్రియ ఖచ్చితంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది చేస్తుందని ఆశిస్తూ చేయడానికి కావలసిన అన్ని బ్యాక్గ్రౌండ్ వర్క్ కూడా చేయడానికి మేమందరం సిద్ధంగా ఉన్నాం ఖచ్చితంగా ఆ ఉద్యమకారులను తెలంగాణ ప్రజల మస్తిష్కంలో హృదయంలో పునఃప్రతిష్ట చేయాల్సిన బాధ్యతలో నేను కూడా పాల్పరచుకుంటా అని చెప్పి మీ అందరి సమక్షంగా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు అందరికి ధన్యవాదాలు ఇస్తా ఉన్నాను జై తెలంగాణ జై కాంగ్రెస్